పొజిషన్, ఒక సీటు, ఒక గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ వచ్చిందనుకో, దాంట్లో ఆ సీట్లో కూర్చున్నావు, పక్కనే వచ్చి నీ ఫ్రెండ్ మీ బంధువులు ఎవరో కూర్చుంటే నీకు వచ్చి కూర్చున్నారు, నీకేమనిపిస్తుంది? చాలా మందికి, మీరు కాదులే, బయట మామూలుగా అనిపిస్తుంది అంటే వీడు నాతో పాటు కూర్చోకూడదు జనరల్గా. అవునా కాదా చెప్పండి, అదేనా చెప్పండి. ఈ భూప్రపంచం అంతే, ఎవరికి ఇష్టం ఉండదు నీ పక్కన కూర్చోవడం. నాతో పాటు సమానంగా ఉన్నాడు ఎవరికి ఇష్టం ఉండదు, యేసయ్య తప్ప. యేసయ్య ఒక్కడే ఆయనతో పాటు సమానంగా కూర్చో, ఆయన పైన పెట్టుకుంటే అతుక్కుంటాడు, రొమ్ము కట్టుకుంటాడు. హల్లెలూయా. ఈ భూలోకంలో ఎవరు తనతో పాటు సమానంగా కూర్చుంటే ఎవరు ఒప్పుకోరు, ఏ నాయకుడు ఏ Leader ఒప్పుకోడు. హల్లెలూయా. ఎంతసేపటికి వాళ్ళ కింద ఉండాలని చూస్తారు. అందుకంట చెట్టు కింద ఒక చెట్టు పెరగదంట, ఒక చెట్టు కింద ఒక చెట్టు అది ఎదగనీరు, నువ్వు పక్కకు పోయితే తప్ప. హల్లెలూయా చెప్పండి. ఏం చేయాలి? నువ్వు పక్కకు పోతే నువ్వు విస్తరిస్తావు, ఇంకా నీ ఆ చెట్టు విస్తరిస్తే పెద్దదవుతుంది. ఒక చెట్టు కింద ఉంటే ఇప్పుడు అనిసి పెడతా ఉంటాడు, వద్దులేరా, వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా, భూమిలోకి వెళ్ళిపోతుంది చెట్టు. హల్లెలూయా. నువ్వు బయటకు వస్తే హల్లెలూయా. అలాగే నాయకత్వంలో కూడా నీ పక్కన ఒకరుంటే వాళ్ళు పెరుగుతుంటే ఒప్పదు. ఇష్టపడేవాడు ఎవరంటే యేసయ్య ఒక్కడే. యేసయ్య అనుకుంటాడు, నా బిడ్డ వచ్చి నా పక్కన కూర్చుంటే మంచిది, నా రొమ్మున అనుకుంటే మంచిది, అద్దుకుంటాడు. హల్లెలూయా. అది యేసయ్య నాయకత్వం. ఈ లోకపు నాయకత్వం పక్కన వాడు కూర్చుంటే వస్తే ఒప్పుకో అన్నట్టు అన్నాడు, ఒప్పుకో. ప్రేమైన ప్రభు బిడ్డారా, నేను చెప్తున్నాను, దేవుడు నీతో ఉంటే, నీ పక్షాన ఉంటే, నీ దేవుడిని ఆశీర్వదిస్తే దేవుడిని గొప్ప చేసేది. అబ్రాహాము గొప్ప చేసింది సొదొమ రాజా దేవుడా చెప్పండి. మరి నిన్ను ఊరక అనబాకండి, దేవుడా నిన్ను, నీకు నువ్వేనా, నీకు వచ్చే డబ్బు, నీకున్న డబ్బులు, నీకున్న ప్లాట్, నీకున్న కారులా దేవుడు. అది అబ్రాహ్మణ అయ్యా నాకొద్దు, ఒక 100 రూపాయలు. ఆ రాజు అన్నాడు, ఆ మనుషులు నాకు ఇచ్చేసి ప్రజల్ని ఈ డబ్బు అంతా ఈ బంగారం అంతా తీసుకున్నాడు, నాకు ఒక 100 పోగు కూడా వద్దు, ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించాడు. మా దేవా నీవే మా తోడుంటే అపవాది తలచిన కీడులన్నీ. అందుకే అబ్రాహాముకు తోడుగా ఉండి 24వ అధ్యాయం వచ్చేసరికి ముసలోడు అబ్రాహాము వృద్ధాప్యమందు దేవుడు అన్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని కూడా నేను చెప్తున్నాను, ఈ వాక్య ప్రకారంగా లోబడితే మీ వయసు పెరిగే కొద్దీ మీకు వృద్ధాప్యం వస్తూ ఉందంటే దేవుడు అన్నీ చేస్తాడు. ఆమేన్.